అందరికీ నమస్తే అండి. ఇవాళ అతి కష్టం మీద మన డిబేట్లోకి seemaraja గారిని తీసుకొచ్చాం. షర్మిల చేసిన వ్యాఖ్యలు, విజయమ్మ అమెరికా కిందకి వెళ్ళిపోతుంది, వీటిపైన ఆయన స్పందన ఏంటనేది మనం తెలుసుకుందాం. seemaraja గారు ఒకసారి అండి.
ఏం బా ఎట్టెట్టున్నావు రే?
ఏమబ్బా అంత మంచే.
మన కండువా ఇటీరా.
ఏ అది వైసీపీ ఇది ఇదా, ఇది ఒలింపిక్ గోల్డ్ మెడల్ అదేమన్నా
వారిని మాకు ఇది లేని పని జరగదురా. మేము బాత్రూమ్ పోయేటప్పుడు కూడా ఇది వేసుకొని మేము బాత్రూమ్ పోతాయి కానీ అది రాదు.
అదో పార్టీ, అదో ఎక్కడికైనా పోతారా నాయన మీరు. నువ్వు ఒకటివి, అంబటి రాంబాబు ఒకడు, ఇంకా చాలామంది ఉన్నారు.
మేము ఏడికైనా పోతాం వై, నీకెందుకు?
సర్లే అవన్నీ కాదు కానీ
నీకెందుకు, నువ్వెందుకు రమ్మన్నావు చెప్పది బొక్క ఊరికే లేని పోయినట్టు మాట్లాడాక చెప్పేందు చెప్పు అంటున్నా కదా.
నేను అదే అడిగేది, అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు. నిన్న మీ అన్న పైన మీ అన్న చెల్లి అదే షర్మిల కొన్ని వ్యాఖ్యలు చేసింది.
ఏం చేసింది?
ఎప్పుడు చేసేదే, బాబాయిని చంపేసింది వాళ్ళే, చంపేసిన కాపాడేది సొంత మా అన్నే, వాళ్ళకు ఓటేయమాకండి, హంతకుల్ని చట్టసభలకు పంపించమాకండి అని చెప్పేసి మీ అన్న సొంత చెల్లి చెప్పింది.
అవును. సరే, నేనేం చెప్తానంటే 2019లో బాబాయిని గొడ్డల పోట్లేసి మేము ముఖ్యమంత్రి అయినాము.
దానికి సమాధానం చెప్పు. అవును
ఇప్పుడు అయిన తరువాత షర్మిల ఎందుకు ఊరికే మాట్లాడిన పాటు ఊరింటారా? మొన్నట ఇది పట్టుకొని అడుగుతుంది నిన్న, ఏమని నాకు ఓట్లు వేయండి అంతకన్నా గెలిపిద్ది అని చెప్పి చీర కొంగు పట్టుకొని అడుగుతుంది.
అవును అవును అవును. మరి సిగ్గుందా అసలు నీకు?
ఎందుకు సిగ్గెందుకురా?
అసలు కాదురా, చెప్పేది వింటావా?
చెయ్యి సిగ్గి చిన్నప్పుడే పోయిందిరా, సిగ్గు చిన్నప్పుడే పోయింది.
చెప్పేదేను. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి సభలు పెట్టుకొని ప్రతి అక్క చెల్లెమ్మలకు న్యాయం చేస్తానని చెప్పి ఎడుతూ ఉంటాడు కదా.
అవును, ఇంట్లో మేము న్యాయం చేయలే, ఈదిలో చేస్తాం వాయ్, నీకెందుకు?
అసలు ఇంట్లో న్యాయం చేయలేడు ఈదిలో చేస్తాడా?
ఇంట్లో న్యాయం చేయకపోతే నీకెందుకంట? మా ఇంట్లో మా చెల్లెళ్ళు
మరి అదే అంటారా? మీ సొంత చెల్లి వాడుకున్నారు కదా రాజకీయాలకి.
ఎవరు? అవునరా, వాడుకున్నావా వాడుకోలేదా నీకెందుకు అవసరం అయింది? మా అన్న 16 నెలలు జైల్లో ఉన్నాడు.
ఉన్నాడు,
16 నెలలు జైల్లో ఉంటే షర్మిలానే కదా రోడ్ల పడిగా తిరిగి పార్టీని బలోపేతం చేసింది, పార్టీలో కొత్తగా చేరికలు వచ్చాము, చేర్చుకున్నాము, అన్నీ చేసినాము, నాయకుల్ని కార్యకర్తలతో కలిసి పాదయాత్ర చేసింది.
అదే అవును అవును.
నేను చేయలేంలా, అవసరానికి వాడుకున్నాం, పక్కన దుబ్బినాము. ఇప్పుడు కూరలో కరివేపాకు వేస్తావో, కూర అయిపోయినాక దించినాక అన్నం తిన్నట్టు తీసి పక్కన పెట్టవా?
అంటే తల్లి, అవును, అంటే సొంత చెల్లిని తల్లిని బయటికి గంటేస్తారు.
బయటికి గెంటేసామా? ఎన్ని గెంటేశారు అనగాకండి, వాళ్ళకి నచ్చక వాళ్ళు పోయినారు.
అమ్మా
మమ్మల్ని ఏం చెప్తావు?
నేను బాబా హత్య గురించి చెప్పు, దానికి సమాధానం చెప్పు అక్కడ.
బాబాయ్ హత్య జరిగింది, జరగలేదని ఎవరన్నారు?
అవును, చేసింది avinash reddy అని చెప్పేసి స్వయంగా షర్మిల అంటుంది. దానికి ఎవరు
అవునైతే లోపల తప్పండి. అయితే లోపల ఎందుకే లేకపోయినారు 5 ఏళ్ళ నుంచి?
మరి ముఖ్యమంత్రి గుండి ఏం పీకుతున్నాడంట?
అవునయ్యా, ముఖ్యమంత్రి పక్కన పెట్టు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పోలీసు వాళ్ళతో మాకు మా ఈ వ్యవస్థతో మాకు నమ్మకం లేదు, మేము సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చామని చెప్పినాము.
కాదు,
అప్పుడు బెయిలా ఏమి ఇప్పుడు
కవర్ చేసుకోవడం సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు?
కవర్ సిగ్గిందుకురా? జరిగింది చెయ్యి, జరిగింది మాట్లాడితే సిగ్గిందుకు? ఓయ్
సొంత బాబాయిని లేపేసింది కాకుండా
ఊరా జరిగింది మాట్లాడితే చెప్పే దాంట్లో సిగ్గెందుకు అంటా నేను.
మరి ఎందుకు కవర్ చేసుకోవడం అంటున్నా?
ఏం కవర్ చేశాను నేను?
ఇప్పుడు నిజంగా మీ అన్నకి సిగ్గు శరవు లాంటిది ఏదైనా ఉందనుకో, అర్థమైందా?
చెత్త తుప్పు అని ఊసాకడ తుడుచుకొని పోతాడు.
సిగ్గు లేదంటావు?
సిగ్గే లేదు, సిగ్గు లేదు, మానవ లేదు, లజ్జా సీము నెత్తురు ఏం లేవు మాకు లేవు.
నిజంగా మీ అన్నకే లేవు, మీకు లేవురా నాయనా.
మా పార్టీ వాళ్ళకి ఎవడికి ఉండదు, మా వైసీపీ పార్టీ వాళ్ళకు తుడుచుకొని పోవటమే.
ఎవడు మొఖం మీద తుప్పుకు నూసినా కానీ తుడుచుకొని పోవడమే.
అందుకే కండువాలు కూడా తుడుచుకునేది పోతా ఉండేది. ఏ అమ్మా ఎందుకు అబ్బా ఇది లేదు మాకు పని జరగదు.
ఆ కండువా వేసుకోవడం కూడా సిగ్గు అనిపించట్లేదు అసలు.
ఇది ఖచ్చితంగా మా మెడలో ఉండాలా, మా అన్న 175 177 గెలిచాలా,
సర్లే గెలుస్తాడులే కానీ 175 కాదురా బాబు, 275 అని గెలిచేస్తాడు కానీ తర్వాత బాగా పక్కన పెట్టాడు.
275 గెలిచలేరు అబ్బా.
గెలుస్తాడు.
ఆ రెండు కూడా మన రోజా సలోమన్ లేడు, పన్నీర్ సలోమన్ బా, ఆయన మాట్లాడి ఆ కాట్పాడిలో ఒకటి, తిరువల్లూరులో ఒకటి, ఆ రెండు ఆడ పెట్టాడు.
ఇంకా మళ్ళీ మీరు వచ్చేయడానికి మీ అన్న అందరూ కన్నాలు వేసుకొని బతకాలి తెలుసా నీకు?
ఎందుక ఎందుకు ఎందుకురా ఓ ఇవిడికి కావాలా?
అంతే మరి, కన్నాలు వేసుకుని బతకాల. ఉపాధి ఎక్కడదిరా? గంజాయి మెత్త అమ్మించేస్తారా?
కానీ 25,000 కిలోలు డ్రగ్స్ తెప్పించినాడు అమ్ముకునేదానికి.
దేనికి? అమ్ముకు తగ్గడానికి కాదు, అడుక్కు తినడానికి. రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ పంచి.
ఎందుకు ఎందుకు పిల్లలు ఒరే ఒరే అన్ని కోట్లు పెట్టి, ఒరే అన్ని కోట్లు పెట్టి తెప్పించి ఆమెను మేము ఇప్పుడు ఆయన అందరికీ పంచుతామా?
ఒరే అలా కాదు,
వ్యాపారం చేసుకునేదానికి తెప్పించుకున్నాడు.
వ్యాపారం కాదురా, మనుషులలో మనుషులుగా
అంటే నువ్వేమనుకుంటావో ఇప్పుడు ఎలక్షన్లో ముందు పంచేదానికి ఇబ్బంది కదా, అదైతే అంత ఇచ్చే సరిపోతుందిలే నువ్వు ఆలోచన చేస్తావు కదా.
మీ ప్లాన్ అదే కదా.
లే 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 అట్ట కాదు మాదట.
సర్లే ఇప్పుడు షర్మిల గురించి పక్కన పెట్టు, సరే డ్రగ్స్ తీసుకోవడం పక్కన పెట్టాయి. సొంత తల్లి విజయమ్మ, మాజీ మీ పార్టీకి మాజీ గౌరవ అధ్యక్షురాలు, అసలు ఆవిడ నువ్వు ఇప్పుడు పార్టీలో కూడా పిలవట్లేదు కదా, దేనికి అసలు?
అవును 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 పార్టీలే చెప్పేది ఏందిరా, తల్లి అయినా చెల్లి అయినా ఎవరైనా కూడా మాకు అవసరం ఉంది, మేము అవసరానికి మేము అవసరాలు తీర్చుకున్నాం, మేము వాస్తవం అది.
అవును
సరే షర్మిలాకి ఏదన్నా ఎంపీ ఏదన్నా ఏదో ఒక పదవి ఇచ్చో ఏదో చేసి ఉన్నట్టు ఈ బుద్ధి ఇంత మాకు మంట పెట్టేది కాదు. కింద
అవును, అది ఆ విషయం అందరికీ తెలిసిందే.
ఆ ఆస్తులు గొడవలు పాడు అవి ఉన్నాయి, అది నిజం.
నిజమేనా అది? నిజమేనా?
మా వాడు ఈడు కదా, వన్స్ వెనక్కి వేసుకున్నది మళ్ళీ ముందుకు దాడు.
ఇవ్వడు కదా. కాదు, ఇంకొక మాట కూడా వచ్చింది, ఇంకో వార్త వచ్చింది మొన్న ఈ మధ్యన.
ఏది?
ఇది సాక్షిలో వాటా ఉందని చెప్పేసి అని అన్నందుకు రాజశేఖర రెడ్డి ఫోటో లేకుండా చేశారు కదా కదా, ఇది కూడా వాస్తవమే కదా?
అవును అవును వాస్తవమే. రాజశేఖర రెడ్డి ఫోటో తీసేసి బులుగుది పెట్టారు. అంటే ఇప్పుడు రాజారెడ్డిది పెట్టాలని ఆడ డిజైన్ చేస్తున్నాం, ఆడ పైనుంచి పూలు పడేది, ఆయన రాజారెడ్డి ఆడు ఉంటే అమినేషన్ జరుగుతుంది.
రాజారెడ్డిది తీసుకొస్తారు.
రాజారెడ్డిది పెట్టాలి ఇప్పుడు ఆడ.
ఏం మనుషులు
గతంలో రాజశేఖర రెడ్డిని పెట్టుకొని గెలిచినాబా, ఈసారి రాజారెడ్డిని పెట్టి గెలుస్తాం.
మీ గెలుపు మాకు తెలిసిందే లేరా. ఇగో కాదు రే, 2019 బాబాయ్ మర్డరు
ఖచ్చితంగా మేము గెలవబోతా ఉన్నాం. నువ్వు ఓరేగిరి అనగా మర్యాద ఇచ్చి మాట్లాడరి, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని.
అయితే ఏమి బొచ్చు, ప్రపంచ యాత్రికుడివా?
అయితే పడిందనుకో,
ఏ ఒకసారి కెమెరా ఆపమ్మా, ఏ అడిగిన దానికి సమాధానం చెప్పు.
పడిందనుకో వేస్తావు గాలిలో ఉండేది ఎత్తి చూడవు.
ఏం అయితే అయితే ఏది మాదా పశ్చిమ గోదావరి జిల్లా.
ఏ ఊరు మీద? ఏ ఊరు మీద? ఏ ఊరు పోయి?
ఏమైంది ఇప్పుడు?
సరేలే మళ్ళీ మాట్లాడదాంలే, అయిపోయినా కానీ మాట్లాడు చెప్పు.
ఎక్కువ తక్కువ మాట్లాడితే చేతబడి చేసి దింగుతా.
నువ్వు అమ్మా చూసాం మీ శాతబళ్ళు మేము ఓరే మేము చూసినాం పోనా, మేము శాతబళ్ళు చూసాము, మేము అన్నీ చూసాము.
మరి నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు.
సరే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇంకో నీకు విషయం చెప్పనా, ఆ కండువ మెల్ల ఉంది కాబట్టి అరే తురే అనేది, ఆ కండువ తీసేసి నేను మర్యాదగా మాట్లాడబోతున్నాను అడుగు అంతే.
అంతేనంటావా? ఈ ఎలక్షన్ అయిపోయేదాకా ఇట్నే ఉంటారు.
మిమ్మల్ని సెడదేంగేది ఆ కండువేనరా. ఆ కండువాకున్న విలువ అలాంటిది. ఇంకా అది వేసుకున్నావంటే అది గురుతో సమానం.
సరే ఇప్పుడు ఎందుకే ఇన్ని పరిస్థితులు? నాకు మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ ఉన్నది, వాలంటీర్ పోయి చెప్పు చెప్పు ఏంది
మరి అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇప్పుడు రెండు కన్క్లూజ్ ఇచ్చేస్తే మానేస్తాను, వదిలేస్తాను.
చెప్పు, అయితే చెప్పు, చెప్పు, చెప్పురా చెప్పు.
ముగింపు ఇచ్చేస్తే ఇంక ఇంటర్వ్యూ ఇక్కడితో ఆపేస్తాను అంటున్నా నేను. అదే అంటున్నా, షర్మిల చేసిన వ్యాఖ్యలకి విజయమ్మ ప్రవర్తనకి
విజయం ప్రవర్త చెప్పు.
జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా సమాధానం చెప్పడం మానేసి ఎందుకు దాని వెనకాతలు కూడా చంద్రబాబు నాయుడే ఉన్నాడని చెప్పేసి అని ప్రచారం చేస్తున్నాడు. అది దానికి సమాధానం చెప్పు.
ప్రచారం అంటే మేము ఏది కూడా మా బతుకులకి మేము నేను వాస్తవంగా మాట్లాడేటువంటి వ్యక్తిని. నేను మా పార్టీలో కొంతమంది ఇటు మాట్లాడగాకు నువ్వు గట్టిగా వాళ్ళ మీద నేను తొయ్యి అంటారు, కానీ నేను అట్లా మాట్లాడిన వ్యక్తిని కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏమి చేసినా, ఇప్పుడు షర్మిల ఏమి చేసినా, సునీతారెడ్డి ఏం చేసినా సరే, బీజేపీ వాళ్ళు ఏం చేసినా సరే, దాని నుంచి వచ్చి విజయమ్మ అమెరికాకు పోయినా కూడా ఇప్పుడు అమెరికా పోతుంది, ఇదంతా చంద్రబాబు నాయుడు కుట్రేను అంటారు, అనమంటారు అంతే.
అవును, అంతే అంతే
అది ఏం ఉండదాడ అసలు.
లోపల.
ఈయనకి ఏమన్నా సంబంధమా? వీళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు? అదో ఆ షర్మిల కొడుకు పెళ్ళికి ఆ చంద్రబాబు నాయుడు ఇంటికి పోయి కార్డు ఇచ్చిట్టున్నది, అది తప్ప మళ్ళీ ఏమన్నా అంతకుముందు ఆ బుద్ధి కూడా ఆమె చూడు, ఆ బుద్ధి కూడా అది మాకు పెద్ద డ్యామేజ్ అయింది.
అవును,
మళ్ళీ ఆ రోజు ఆమె కట్టుకున్న చీర కూడా పసుపుదే, అది మాకు పెద్ద డ్యామేజ్ అయిపోయింది.
అవును, పసుపుతే. నేను ఒక విషయం చెప్పనా, షర్మిల విదేశాలు ఎందుకు వెళ్తున్నావు ఒక విషయం చెప్పనా అంటే నీకు కూడా తెలిసే ఉంటుంది, నువ్వు కవర్ చేస్తున్నావు. కానీ ప్రచారానికి, ఎన్నికల ప్రచారానికి నువ్వు నా పార్టీ తరఫున ప్రచారం చెయ్యి, షర్మిల వెనకాతలు వెళ్ళకని చెప్పేసి నేను అడిగాడంట.
అవును అడిగినాడు, అది వాదన ఘర్షణ కూడా జరిగింది.
మరి అది కదా చెప్పాలి నువ్వు ఇక్కడ.
అదే నేను చెప్తున్నా కదా, నువ్వు పూర్తిగా చెప్పేది ఎన్నైపోతువే.
సరే చెప్పు అయితే.
నేనేం చెప్తున్నానంటే షర్మిల వచ్చి ఉమా నా పక్కన నువ్వు నిలబడుకో, నాకు అన్యాయం జరిగింది, నేను నీ బిడ్డనే, నాకు అన్యాయం జరిగిందా లేదా అని నీకు తెలీదా అని చెప్పి అయితే అడిగినాడు. అంటే ఎవరు? షర్మిల అడిగింది. షర్మిల అడిగింది. షర్మిల కొడుకు రాజారెడ్డి కూడా అడిగినాడు, ఏమని నువ్వు అమ్మకు సపోర్ట్గా ఉండు, అమ్మకి ఈ మాత్రం మాకు అన్యాయం జరిగింది కదా అమ్మ ఇట్టని చెప్పి అడిగినాడు. ఎవరిని? విజయమ్మను. ఆ ఓడు ఫోన్ చేసి, మా ఓడు ఫోన్ చేసి వస్తావా రావా ఏం కథ ఏందా అంటే, ఎందుకు ఈ జరగరాంది ఏమన్నా జరిగితే మళ్ళా ఏదో జరగరాంది ఏదన్నా జరిగింది అనుకో, మళ్ళా ఎందుకు ఊరికి లేనిపోయినట్టు ఎన్ని అని చెప్పి ఆమె ఒకరు ప్రాణభయం అనమాట.
ప్లాన్ లేరా, ప్లాన్ వేసే కాదులే, కాదు కాదులే. విజయం.
అందుకని ఆమె ఇప్పుడు బయట దేశాలకు పోయి ఆమె ఏదో ప్రశాంతంగా కొంచెంసేపు కాలక్షేపం చేసి బాగా చిల్లయి వచ్చాదని నేనైతే తెలియజేస్తా ఉన్నా సంత్ గారు.
నమస్కారం. కన్క్లూజన్.
నమస్కారం.